అందరికీ నమస్కారం అండి. బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. నా వినాయకచవితి ఏర్పాట్లు అనమాట. బిఫోర్ డే కొంత, మార్నింగ్ కొంత అనమాట. ముందు రోజే మందిరం కిందకి దింపాను. నా పూజ గదిలో ఉన్న మందిరం ఇది. నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇదిగోండి, మందిరాన్ని కిందకి దించి వెనక ఏమో నేను మీషోలో కొనుక్కున్న బ్యాక్ డ్రాప్ నార్మల్గా నేను కట్టెనికి వేస్తానండి. స్టాండ్ ఇంకా పర్చేస్ చేయాలి. గణపతిని తెచ్చుకున్నాను. ఫ్లవర్స్ అద్దితే భలే బాగుంటుంది, కానీ టైం సరిపోలేదు. ఆ విధంగా పెట్టేసి మన పూజ సామాన్ అన్నిటికీ బొట్లు పెట్టి ఫ్రూట్స్ ఇంకా మనం ఏమేమి పెట్టుకోవాలనుకుంటున్నాం అన్నీ రెడీగా ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. ఆ శివ కుటుంబాన్ని మంచిగా ఆహ్వానించి ఆ విజయ గణపతికి మనం చేసిన ప్రతి కార్యక్రమంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా కాపాడమని కోరుకుంటూ మంచిగా నా వినాయకచవితి పూజ అయిందండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, అది లెందే అయిపోతుంది అనమాట. అయితే నాకు ఒక గురువుగారు చెప్పారు, నేను విన్నానండి. ఈ రోజు ఒకవేళ మనకి అశౌచం ఏ రకంగా అయినా మనం చేయలేకపోతే ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు మంచిగా చేసుకోండి గణపతికి. మనకి ఆ ఆడవాళ్ళకి పీరియడ్స్ ప్రాబ్లం రావచ్చు, లేదనంటే మనకేవో ఉంటాయి కదా సూతకాలు అవి ఇవి ఏవైనా ఉంటే చక్కగా ఈ తొమ్మిది రోజుల్లో ఏదో ఒక రోజు చేసుకోండి అంట. చాలా చాలా మంచిదట గురువుగారు చెప్పారు. ఆ విధంగా చెయ్యండి. లేదు అని అంటే అది ఇంకో రోజు చెప్పారనమాట. ఎప్పుడు అని అంటే మాఘమాసంలో వచ్చే చవితి, ఆ చవితి రోజు చేసుకోవచ్చని గురువుగారు చెప్పారండి. నాకు భలే బాగా అనిపించింది. పోనీలేండి, ఎవరైనా ఇప్పుడు హెల్త్లు కూడా అంత బాగుండట్లేదు, లేవలేని పరిస్థితి ఉండొచ్చు, లేదంటే పీరియడ్స్, లేదనంటే సూతకాలు ఏమైనా అశౌచం ఏ విధంగా ఉన్నా సరే మంచిదే, మంచి విషయం చెప్పారనుకున్నాను. ఏ పత్రి ఉంటే ఆ పత్రి, ఏ పువ్వు అంటే ఆ పువ్వు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. ఎన్ని పువ్వులు ఇచ్చినా మనసు అనే పుష్పాన్ని మనస్ఫూర్తిగా అర్పిస్తేనే పూజ సంపూర్ణమైనట్టు. ఆ విధంగా ఏది ఉంటుంది, ఒక బెల్లం ముక్క పెట్టి కొంచెం పసుపు గణపతి చేసి చేసుకున్న సరిపోయిద్దండి. అద్భుతంగా ఆయన స్వీకరిస్తారు. ఒక పండు, ఒక ఫలము, రెండు తమలపాకులు పెట్టి చక్కగా ఒక పండు ఫలము బెల్లం ముక్క పెట్టి ఏది ఉంటుంది పెట్టి మంచిగా పూజ చేసుకోండి. వీలైన వాళ్ళు వీలైన విధంగా. నేనైతే ఉండ్రాల పాయసం, పాల తాలికలు, శనగలు ఫ్రై చేసి పెట్టి కొంచెం హల్వా, వడపప్పు, పానకం, కొన్ని రకాల పళ్ళు, ఈ విధంగా నా వినాయకచవితి అయ్యింది. కొంచెం లేటుగా స్టార్ట్ అయ్యింది కానీ అద్భుతంగా అయ్యిందండి. ఏదైనా ఆ గణనాయకుడి సపోర్ట్ వల్లే జరుగుతుంది. ఈ నా చిన్నప్పుడంతా ఎవరు ఏం చేసినా మా అమ్మ వాళ్ళు కొంతమంది ఏమో రామ అని మొదలు పెట్టేవారు, కొంత కొంతమంది ఏమో కృష్ణ అని మొదలు పెట్టేవారు. నాకు అదే అలవాటు. రాను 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 రామ కృష్ణ గణపతి. ఇంకా నాకు అంటే గణపతి, ఆ అంటే గణపతి, నా ఇష్టదైవం గణపతి చాలామందికి తెలిసే ఉంటుంది. ఈరోజు శ్రీకాకుళం ఉన్న విజయ గణపతి గుడి దగ్గరికి వెళితే అంగరంగ వైభవంగా ఉంటుందండి. నిన్న పది గంటలకు అక్కడ వినాయక విగ్రహాలు సప్లై చేస్తారనమాట. పూజలో పెట్టి దండం పెట్టి అంతా అర్చనలు చేసి ఉపచారాలు అయిన తర్వాత వచ్చిన వాళ్ళకి ఎంతమంది అయితే అంతమందికి ఇస్తారనమాట. నేను మిస్ అయ్యాను, వర్షం బోర్లు పడుతుంది కాబట్టి వెళ్ళలేకపోయాను. ఈ రోజైతే ఫోర్ థర్టీ నుంచి ఇంక స్టార్ట్ అండి. మళ్ళీ రాత్రి మిడ్ నైట్ వరకు అసలు ఒక్క సెకండ్ ఖాళీ ఉండదు. ఆ గణపతిని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవండి.
నా ప్రసాదాలు ప్రాసెస్ అవుతున్నాయి అనమాట. మా హస్బెండ్, చిన్నాడు, నేను కన్నా మా హస్బెండ్ పాలు వెళ్ళి కట్టడం, ఇంకా అక్కడ ఏదో కొంచెం హెల్ప్ చేశారు. పవి నేను వంటగదిలో సర్ది పెట్టుకుంటూ మనం మందిరంలో పూజ మందిరంలో పూజ చేసుకున్న పొద్దున్న లేచి నిత్యదీపం ఉంటుంది కదా, ప్రతిరోజు మనం దీపం పెట్టు నిత్యదీపం వెలిగించి నాకే మిగతా పనులు పూజ. లేదు ఇలాగ హాల్లో చేసుకుంటామంటే కూడా మనం పూజ మందిరంలో నిత్యదీపం వెలిగించి అక్కడ ఉన్న దేవతామూర్తులకి అర్చించి పూజించిన తర్వాత మనం వచ్చి ఇక్కడ చేసుకోవాలి. హాల్లో పూజ అయినంతసేపు మన పూజ గదిలోని అంటే I mean దీపాలు కొండెక్కకుండా మనం కొంచెం నూనె వడ్డించుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఇలాంటి చిన్న చిన్నవి పాటించండి, సరిపోయిద్ది. పొద్దున్న ద్వారలక్ష్మికి తులసమ్మకి అయిన తర్వాత నిత్యదీపం అయిన తర్వాత మనం మిగతా పని చేసుకోవాలన్నమాట. ఎలాగో మనం పొద్దున్న లేసి పాసి పనులు అంటారు కదా, ఇంక ఇంట్లో శుభ్రం చేయడం అవన్నీ అయిన తర్వాతే మొదలు పెడతాం కాబట్టి ఇక్కడ వన్ బై వన్ వెళ్తుంది కదా. మీరు చక్కగా చేసుకున్నారా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో చేయండి. ఓకే అండి, thank you.